World wide ten to thirty five percent of the women వాళ్ళకి ఈ అబ్నార్మల్ యూట్రైన్ బ్లీడింగ్ తో సఫర్ అవుతుంటారు. అంటే it is simple, normal కానిది అబ్నార్మల్ యూట్రైన్ బ్లీడింగ్. ఫస్ట్ మనం నార్మల్ ఏంటి, నార్మల్ మెన్సెస్ బ్లీడింగ్ ఎలా ఉండాలి అనేది తెలుసుకుంటే what is abnormal అని తెలుస్తుంది. అబ్నార్మల్ యూట్రైన్ బ్లీడింగ్ అంటే మామూలుగా సైకిల్ లేట్ గా వచ్చి హెవీ బ్లీడింగ్ చాలా రోజులు అవుతున్నా, లేదా హెవీ బ్లీడింగ్ అవుతున్నా, లేదా తొందర తొందరగా వస్తున్నా, less than twenty one days వచ్చి వస్తున్నా, లేదా ఇంటర్మెన్స్ట్రల్ స్పాటింగ్ అంటే పీరియడ్కి పీరియడ్కి మధ్యలో ఎప్పుడు పడితే అప్పుడు బ్లీడింగ్ అవటం, సైకిల్ మొత్తం కొంచెం కొంచెం కనపడటం, ఇవన్నీ అబ్నార్మల్ యూట్రైన్ బ్లీడింగ్ కిందకు వస్తాయి. నార్మల్ మెన్స్ట్రల్ బ్లీడింగ్ చాలా మంది నెల నెల రావాలి అనుకుంటారు, ముప్పై రోజులకి రావాలి, అట్లా ఏం లేదు. యూజువల్ గా majority of the women they have their periods between twenty four to thirty five days. But definition wise అయితే ట్వంటీ వన్ డేస్ తర్వాత కానీ వచ్చినా కానీ అది నార్మల్ అనే చెప్తాం. And usually menstrual bleeding four to five days ఉంటుంది, అప్ టు సెవెన్ డేస్ కూడా నార్మల్ గానే కన్సిడర్ చేస్తాం. అంటే యూజువల్ గా per day more than two to three pads per day వచ్చినా, లేదా ఎక్కువ క్లాట్స్ పడుతున్నా, menstrual bleeding is not suppose to clot, అంటే గడ్డ కట్టకూడదు, క్లాట్స్ రాకూడదు, అది లిక్విడ్ లానే ఉండాలి. పెద్ద పెద్ద క్లాట్స్ పడుతున్నాయంటే హెవీ బ్లీడింగ్ అవుతుంది అని అర్థం అనమాట. సో ఎనీ ఉమెన్ అంటే more than two to three pads, కొంతమందికి హాఫ్ ప్యాడ్ తడవగానే తీసేస్తారు, ఎందుకంటే ఏదైనా భయం కానీ బట్టలకు అంటుతుందని. బట్ ఫుల్ గా ప్యాడ్ అంతా తడిచి మోర్ దాన్ త్రీ ప్యాడ్స్ వాడుతున్నారు అంటే అది హెవీగా అవుతుంది. లేదా prolonged bleeding seven days five, normal గా ఫైవ్ డేస్ లో చాలా మందికి ఆగిపోతుంది. ఈవెన్ ఒక one or two days, another one or two days కొంచెం కొంచెం కనపడచ్చు. సెవెన్ డేస్ వరకు నార్మల్ గానే తీసుకుంటాం. And cycle twenty one to thirty five days we consider it is a normal cycle. And bleeding హెవీగా అవుతుంది అంటే అర్థం మోర్ నెంబర్ ఆఫ్ ప్యాడ్స్ వాడటం కానీ, లేదా క్లాట్స్ పడుతున్నాయి అంటే కానీ హెవీ బ్లీడింగ్ అవుతుంది, లేదా హిమోగ్లోబిన్ తగ్గుతుంది. ఇప్పుడు మన ఇండియాలో ఈ డయాబెటీస్ బాగా ఎక్కువైపోయింది. ఫ్యామిలీలో ఎవరికైనా డయాబెటీస్ ఉంటే పిల్లలు వాళ్ళు ఒబీసిటీ, చిన్నప్పటి నుంచే బాగా లావుగా ఉండటం, పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అయ్యి రెండు నెలలకి మూడు నెలలకి వచ్చి ఓవర్ బ్లీడింగ్ అవటం, అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్, పీసీఓఎస్ అంటాం. That is అది చాలా కామన్ అయిపోయింది, అదొక కారణం. నెక్స్ట్ ఇది ఫైబ్రాయిడ్స్ అని చిన్న చిన్న గడ్డల్లాగా ఉంటాయి ఫైబ్రాయిడ్స్ యూట్రైన్ వాల్స్ లో. అవి బినైన్ ట్యూమర్స్ అంటే క్యాన్సర్ కాని గడ్డలు అనమాట. ఫైబ్రాయిడ్స్ వల్ల కూడా Abnormal uterine bleeding, heavy menstrual bleeding కానీ, కడుపులో నొప్పి రావడం, డిస్మెనోరియా అంటాం, ఇవి రావచ్చు. మూడో కాజ్ ఏంటంటే గర్భసంచి యొక్క గోడలు మందం అవటం, that is adenomyosis అంటాం. లేదా గర్భసంచి లోపల పొరలు మందం అవటం, హైపర్ప్లేషియా వచ్చినా కానీ, లేదా రేర్ గా ఏదైనా క్యాన్సర్స్ కానీ, అంటే సర్వైకల్ క్యాన్సర్ కానీ, ఎండోమెట్రియల్ క్యాన్సర్ అంటే యూట్రైన్ క్యాన్సర్ కానీ వచ్చినా కానీ హెవీ బ్లీడింగ్ తో స్టార్ట్ అవ్వచ్చు. లేదా ఒక్కొక్కసారి అన్నెసరీగా టాబ్లెట్స్ వాడుతుంటారు పోస్ట్ పోన్మెంట్ పిల్స్ కి. ఆ పోస్ట్ పోన్మెంట్ పిల్స్ తీసుకున్న నెక్స్ట్ ఫ్యూ సైకిల్స్ ఇర్రెగ్యులర్ అయిపోతాయి, హెవీ బ్లీడింగ్ అవటం అలాంటివి జరుగుతుంటాయి. లేదా కొంతమంది ఏదన్నా బ్లడ్ క్లాట్ అవ్వకుండా బ్లడ్ థిన్నర్స్ వాడుతుంటారు, అది డోస్ ఎక్కువైనా కానీ జరగచ్చు. సో లేదా ఒక్కొక్కసారి ఏదన్నా బ్లీడింగ్ హెవీగా అవుతుందని హార్మోన్ టాబ్లెట్స్ ఇస్తే అవి డాక్టర్ చెప్పినట్టుగా నెల మొత్తం వాడకుండా కొన్ని రోజులు వాడి ఆపేస్తారు. బ్లీడింగ్ ఆగింది కదా అని టక్కున ఆపేస్తారు, వెంటనే మళ్ళీ బ్లీడింగ్ స్టార్ట్ అవుతుంది. హార్మోన్స్ మొదలు పెట్టిన తర్వాత యూజువల్ గా we continue for some time అనమాట, డాక్టర్ చెప్పినట్టుగా కంటిన్యూ చేయాలి. So that is called iatrogenic. ఒక్కొక్కసారి మళ్ళీ మెనోపాజ్ అయిన తర్వాత మెనోపాజల్ హార్మోన్ ట్రీట్మెంట్ ఇస్తాం, వాటికి కూడా ఇర్రెగ్యులర్ బ్లీడింగ్ రావచ్చు. ఇవన్నీ కారణాలు అనమాట. లేదా క్యాన్సర్స్, ఇందాక చెప్పినట్టుగానే క్యాన్సర్స్, పాలిప్స్. ఒక్కొక్కసారి గర్భసంచి మధ్యలో గదిలా ఖాళీ ఉంటుంది, ఎండోమెట్రియల్ క్యావిటీ అంట, దానిలో చిన్న చిన్న పాలిప్స్ ఏర్పడతాయి, అవి కూడా ఇర్రెగ్యులర్ బ్లీడింగ్ కానీ హెవీ బ్లీడింగ్ కానీ కాజ్ చేయొచ్చు అనమాట. ఏదైనా పేషెంట్, ఒక పేషెంట్ డాక్టర్ దగ్గరికి heavy menstrual bleeding అవుతుంది, ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కే వచ్చేసి next another ten days bleeding అవుతుందని వచ్చింది అనుకోండి, అప్పుడు మేము ప్రాపర్ హిస్టరీ తీసుకుంటాం. అంటే ఎలా ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, ఎన్ని ప్యాడ్స్ మారుస్తున్నారు, then ఏమైనా అసోసియేటెడ్ విత్ కడుపులో నొప్పి ఏమైనా ఉందా, ఇవన్నీ హిస్టరీ, ప్రాపర్ హిస్టరీ తీసుకుని then వాళ్ళకి ఏదన్నా మెడికల్ హిస్టరీ ఉందా, వాళ్ళు ఏమన్నా మెడికేషన్స్ మీద ఉన్నారా, లేదా డయాబెటీస్ ఉందా, హైపర్ టెన్షన్ ఉందా, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, వేరే ఏదైనా బ్లడ్ థిన్నర్స్ కానీ అలాంటి మెడికేషన్స్ మీద ఉన్నారా, లేదా ఫ్యామిలీ హిస్టరీ ఏమన్నా సిగ్నిఫికెంట్ గా ఉందా, ఇవన్నీ కూడా ప్రాపర్ హిస్టరీ తీసుకుని వాళ్ళని క్లినికల్ గా ఎగ్జామిన్ చేస్తాం. ఏదైనా పేల్ గా ఉన్నారా, అంతే కదా, హెవీ బ్లీడింగ్ అయితే పేల్ అయిపోతారు, రక్తం తగ్గిపోతుంది. Then అన్ని ఎగ్జామిన్, అన్ని సిస్టమ్స్, హార్ట్, లంగ్స్ అన్ని ఎగ్జామిన్ చేసి ఇంటర్నల్ టెస్ట్, సర్విక్స్ ఎలా ఉందో చూస్తాము, ప్యాప్స్మియర్ చేస్తాము, క్లినికల్ గా ఎగ్జామిన్ చేసి యూట్రస్ సైజ్ ఎలా ఉందని చూస్తాం. And ultrasound the diagnostic test అనమాట. ఎందుకు హెవీ బ్లీడింగ్ అవుతుంది అనేది క్లినికల్ గాను చెప్పగలం కొంతవరకు, ఒక్కొక్కసారి అల్ట్రాసౌండ్ హెల్ప్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అల్ట్రాసౌండ్ చేసి ఈవిడికి ఎందుకు బ్లీడింగ్ అవుతుంది హెవీగా అనేది చూస్తాం అనమాట. Then ఇంకా కొన్ని టెస్ట్లు ఉన్నాయి, హిస్ట్రోస్కోపీ అని చెప్పి గర్భసంచి లోపలికి కెమెరా పంపిస్తాను హిస్ట్రోస్కోపీ టెస్ట్. అంటే ఒక్కొక్కసారి అల్ట్రాసౌండ్ లో కూడా ఏమీ తెలియనప్పుడు లేదా పాలిప్స్ ఉన్నప్పుడు అది diagnosis as well as treatment అనమాట. పాలిప్స్ కానీ ఏదన్నా ఉన్నప్పుడు ఆ లోపలికి వెళ్ళి చూసి పాలిప్ అని కన్ఫర్మ్ చేసుకుని ఆ పాలిప్ ని ఆ కెమెరా నుంచి చూస్తూ లోపల నుంచి కట్ చేస్తాం. Then endometrial biopsy above forty years కనుక ఎనీ ఇర్రెగ్యులర్ బ్లీడింగ్, నార్మల్ కాని బ్లీడింగ్ కనుక ఉంటే లోపల పొర నుంచి బయాప్సీ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. పూర్వం ఏంటంటే మేము దీన్ని డిఎన్సి లేక డిఎన్సి అనేవాళ్ళం. ఇప్పుడు endometrial biopsy it's a simple procedure, just a O P procedure. Just చేయించుకుని వితౌట్ ఎనస్థీషియా ఒక చిన్న స్టిక్ లాంటి దాంతో లోపల ఉన్న లేయర్ నుంచి ఒక చిన్న ముక్క తీసి టెస్ట్కి పంపిస్తాం అనమాట. వెరీ రేర్ కండిషన్స్ లో ఎంఆర్ఐ కానీ సిటీ కానీ చేయాల్సి ఉంటుంది. అవన్నీ అంత అవసరం ఉండదు. Transvaginal ultrasound is the diagnostic test and above forty years we have to take endometrial biopsy. These two are the important diagnostic test for abnormal uterine. అది అంటే మనం ఈ టెస్ట్లన్నీ చేసి కాజ్ ఏంటనేది చూస్తాం అనమాట. మోస్ట్ లైక్లీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండొచ్చు. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కి యంగ్ అంటే ఏజ్ ని బట్టి ఆ ట్రీట్మెంట్ అనేది ఏజ్ ని బట్టి డిపెండ్ అవుతుంది. అదే యంగ్ గర్ల్ ఈ మధ్య ఒక three four years back menses start అయింది, now she sixteen years, irregular periods, రెండు నెలలకి మూడు నెలలకి వచ్చి హెవీ బ్లీడింగ్ అవుతుంది అనుకో. అలాంటి వాళ్ళకి ఈ గర్భ నిరోధక మాత్రలు, ఈవెన్ పెళ్లి కాని పిల్లలకు కూడా సైకిల్ రెగ్యులర్ చేయడానికి ట్వంటీ వన్ డేస్ టాబ్లెట్స్ వాడతాం అనమాట. అదే రిప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్ లో అంటే above forty years irregular periods ఇవన్నీ ఉన్నాయి అనుకోండి, థైరాయిడ్ కూడా ఒక్కొక్కసారి థైరాయిడ్ ప్రాబ్లమ్స్ కూడా అలానే బయటపడతాయి. సో థైరాయిడ్ టెస్ట్ కూడా చేయాలి ఈ any abnormal uterine bleeding. So ఇవన్నీ చూసి దాని ప్రకారం ట్రీట్మెంట్ ఇస్తాం. అదే ఫైబ్రాయిడ్స్ అనుకోండి, ముందు అనీమియాని కరెక్ట్ చేస్తాం, తర్వాత అసలు కాజ్ ఏంటి. ఒక్కొక్కసారి యూట్రైన్ వాళ్ళు ఫైబ్రాయిడ్స్ ఉన్నా అది కాజ్ కాకపోవచ్చు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండొచ్చు. So first line therapy medical therapy. Any heavy bleeding medicines తో కంట్రోల్ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ బర్త్ కంట్రోలింగ్ పిల్స్ కానీ, ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ కానీ, లేదా మెరీనా అని చెప్పి ఇప్పుడు అసలు అన్నెసరీగా హిస్టెక్టమీలు చేయొద్దు అంటున్నారు. ప్రతిదాన్ని మెడికల్ ట్రీట్మెంట్ మెడిసిన్స్ తో కంట్రోల్ చేయడానికి, లేదా మెరీనా అని చెప్పి ఒక కాయిల్ ఉంటుంది, వై షేప్ లో కాయిల్ ఉంటుంది, ఆ కాయిల్ ని యూట్రస్ లో పెట్టేస్తాం అనమాట. పెట్టేస్తే అది ఒక ఓవర్ సిక్స్ మంత్స్ బ్లీడింగ్ తగ్గిస్తుంది. బ్లీడింగ్ తగ్గించి అది హిస్టెక్టమీ లేకుండా చేయొచ్చు అనమాట. అంటే ఎక్కడ యూట్రస్ లో కానీ సర్విక్స్ లో కానీ క్యాన్సర్ లేదని చెప్పి ఎండోమెట్రియల్ బయాప్సీ, ప్యాప్స్మియర్ చేసేసి రెండు ప్లేసుల్లోనూ ఎక్కడా క్యాన్సర్ లేదని రూఢి చేసుకుని మెరీనా అనే కాయిల్ పెడతాం ద్వారా చాలా వరకు అబ్నార్మల్ యూట్రైన్ బ్లీడింగ్ ని కంట్రోల్ చేయొచ్చు. ఒక్కొక్కసారి submucous fibroids fibroids within the cavity ఉంటాయి, ఎండోమెట్రియల్ క్యావిటీ, అలాంటి వాటికి రేర్ గా ఈ మెరీనా అనేది నిలబడకపోవచ్చు. అట్లాంటి కేసులకి సర్జరీకి వెళ్ళాల్సి ఉంటుంది. లేదా ఫైబ్రాయిడ్స్ మరీ పెద్దగా ఉన్నాయి, అప్పుడు సర్జరీకి వెళ్ళాల్సి ఉంటుంది ఒక్కొక్కసారి. Then other causes like adenomyosis, adenomyosis కూడా మెరీనా పెట్టుకోవచ్చు. బట్ క్యాన్సర్స్ క్యాన్సర్స్ వల్ల కూడా అబ్నా అంటే అబ్నార్మల్ బ్లీడింగ్ రావచ్చు. అప్పుడు అసలు కాజ్ ఏంటనేది కనుక్కుని దాని ప్రకారం ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ అనేవి కూడా అబ్నార్మల్ యూట్రైన్ బ్లీడింగ్ ని కొంతవరకు మార్చగలవు అనమాట. అదే ఫ్యామిలీలో ఎవరికైనా డయాబెటీస్ ఉండి, పిల్లలు ఒబీస్ గా ఉండి, irregular periods, అలాంటి వాళ్ళకి లైఫ్ స్టైల్ చేంజెస్ అంటే రెగ్యులర్ గా వ్యాయామం చేయటం, డైట్ కంట్రోల్ చేయటం, ఎక్సర్సైజ్ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ముందు బాగా ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ ఓల్డ్ అమ్మాయి ఈ హెవీ బ్లీడింగ్ తో బాధపడుతుంది, ఒబీస్ గా ఉంది, అలాంటి వాళ్ళకి డైటీషియన్ దగ్గరకు పంపించి డైట్ కంట్రోల్ చేయిస్తాం. అండ్ రెగ్యులర్ ఎక్సర్సైజ్ రెండు important. Diet control plus exercise both are important. That is one. And junk food తినటం తిన మానేయటం అనేది ఈ అడలసెంట్ పీరియడ్ లో చాలా ఇంపార్టెంట్. అండ్ హెల్దీ ఫుడ్ అంటే వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవటం, and plant based vegetarian diet. Vegetarian proteins are always better than non veg అంటే నాన్ వెజిటేరియన్ ప్రోటీన్స్, అది వీక్లీ వన్స్ తీసుకోవటం. సో ఇలాంటి లైఫ్ స్టైల్ చేంజెస్ ద్వారా మనం ఓవులేషన్ అంటే irregular periods, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల వచ్చే అబ్నార్మల్ యూట్రైన్ బ్లీడింగ్ ని కంట్రోల్ చేయొచ్చు. ఫైబ్రాయిడ్స్, పాలిప్స్ అవన్నీ మన కంట్రోల్లో ఉండవు, హైపర్ప్లేషియాలు కానీ. ఇంకొకటి క్యాన్సర్, క్యాన్సర్ రాకుండా మనం సర్వైకల్ క్యాన్సర్ కి వ్యాక్సిన్ వేయించుకోవటం చిన్న వయసులోనే, ఫిఫ్టీన్ ఇయర్స్ ముందైతే రెండు డోసులతో సరిపోతుంది. సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సిన్ వేయించుకుని then fifteen years తర్వాత అయితే త్రీ డోసెస్, ఫిఫ్టీన్ ఇయర్స్ ముందు అయితే two doses. And pap smear test కానీ హెచ్పివి డిఎన్ఏ టెస్ట్ కానీ అబౌవ్ థర్టీ ఇయర్స్ అందరూ ఎవ్రీ త్రీ టు ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ప్యాప్స్మియర్ కానీ హెచ్పివి డిఎన్ఏ టెస్ట్ కానీ చేయించుకోవటం ద్వారా సర్వైకల్ క్యాన్సర్ రాకుండా చూసుకోవచ్చు. అండ్ ఎండోమెట్రియల్ క్యాన్సర్ ఏమో వెయిట్ రిడక్షన్, డయాబెటీస్ ని కంట్రోల్ చేసుకోవటం, ఇవన్నీ కూడా లైఫ్ స్టైల్ చేంజెస్ ద్వారా ఎండోమెట్రియల్ క్యాన్సర్ కూడా రాకుండా చూసుకోవచ్చు. ఇంకా అంటే అన్నెసెసరీగా పోస్ట్ పోన్మెంట్ టాబ్లెట్స్ వేసుకోవటం ఇవన్నీ కూడా ఆపాలి. అంటే వెళ్ళి మెడికల్ షాప్కి వెళ్ళిపోయి ఈ ప్రిమాలిటెన్ లేకపోతే ఏదో ఒకటి తీసుకుని ఆ మనకి ఏదో ఫంక్షన్కి వెళ్ళాలి, అది వేసుకుంటే ఏంటంటే చాలా వరకు irregular bleeding and old prescription. చాలా మంది లాస్ట్ ఇయర్ హెవీ బ్లీడింగ్ అయితే డాక్టర్ గారు రాసిన మందులే మళ్ళీ ఈ year after two three years తర్వాత అదే సేమ్ ఓల్డ్ ప్రిస్క్రిప్షన్ తీసుకెళ్ళి మళ్ళీ అవే మందులు తెచ్చుకుని వాడుతూ ఉంటారు. That is not correct. రెండేళ్ల క్రితం ఉన్న ప్రాబ్లం వేరు, ఇప్పుడు వేరే ప్రాబ్లం ఉండి ఉండొచ్చు. ఓకే, డాక్టర్ సలహాతో ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా డాక్టర్ ప్రిస్క్రిప్షన్, పాత ప్రిస్క్రిప్షన్ తీసుకెళ్లి మెడికల్ షాప్ లో కొనుక్కుని మందులు వేసుకోకండి. That is my sincere advice.